హలో అండి, ఈరోజు పచ్చిపప్పు కొబ్బరి వేసి కూర అనమాట. కొబ్బరికాయలు ఎలా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. పచ్చిపప్పు ఒక గంట ఇలా నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. నానబెట్టాను, కడిగాను, చక్కగా రెడీ చేసుకున్నాను. అలాగే దానిలోకి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయ, పచ్చి పన్ను పచ్చి శనగపప్పుతో కొబ్బరి వేసి కర్రీ చేస్తే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కూరకు పోపు పెడుతున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు. అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. పోపు వేగిందండి. ఇది నానబెట్టి పెట్టుకున్నాను కదా, పచ్చి శనగపప్పు అనమాట. నేనంటే కొద్దిగా ఎక్కువ కూర చేస్తాను. రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, ఒక పావు కిలోకి ఎక్కువ శనగపప్పు అనమాట. చక్కగా కలుపుకొని కొబ్బరి ముక్కలు ముందుగా కడిగి పెట్టుకున్నాను కదా, అది తురుము పట్టాను. తురుము పట్టి కొబ్బరి తురుము వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు. అంటే అన్నీ కుక్కర్లో పెడతానండి. కుక్కర్లో అయితే కూర తొందరగా అవుద్ది. అలాగే పసుపు, కూరకు సరిపడా కారం, కొద్ది పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొద్ది కారం. అలాగే కూరకు సరిపడా వాటర్ కూడా వేసేసి రెండు విజిల్లు పెట్టిస్తే కూర నిమిషాల పాటలు అయిపోద్ది అనమాట తొందరగా. కూరకు సరిపడా వాటర్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి. అంత కలుపుకున్నాను. కుక్కర్ మూత పెట్టుకుంటాను. రెండు విజిల్లు వస్తే కూర రెడీ అయిపోద్ది. రెండు విజిల్లు రావాలి. కూర రెడీ అయిందండి. చూడండి, చక్కగా ఉడికింది, సూపర్గా ఉంది. ఇదిగో కొబ్బరికాయ చక్కగా ఉడికిందండి. గిన్నెలో తీసుకుంటాను. గిన్నెలో తీసుకున్నానండి. చూడండి, కూర పచ్చి కొబ్బరితో పచ్చి శనగపప్పు అనమాట. టమాటా వేసి కూర వండితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంతో తింటే కమ్మగా ఉంటుంది.